ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పి.వి. కె. లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 24వ తేదీన బీహార్లోని భాగల్పూర్ నుండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధులను విడుదల చేయనున్నారు. భారత ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం వెన్నెముక వంటిదని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. వికసిత భారత్ విజన్ను విద్యార్థులు ముందుకు తీసుకువెళ్లాలని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ విజ్ఞప్తి చేశారు. సరిహద్దు ఉద్రిక్తతలను నివారించేలా కాల్పుల విరమణ ఒప్పందాన్ని కొనసాగించేందుకు భారత్, పాకిస్తాన్ సైన్యాల ప్రతినిధులు అంగీకరించారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపటి నుంచి మధ్యప్రదేశ్, బీహార్, అస్సాం రాష్ట్రాల్లో 3 రోజులు పర్యటించి పలు అభివృద్ది కార్యక్రమాలను ప్రారంభించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఈ నెల 24వ తేదీన బీహార్లోని భాగల్పూర్ నుండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 19వ విడత నిధులను విడుదల చేయనున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలపై అవగాహన కల్పించేందుకు నిధులు విడుదల చేసే రోజును కిసాన్ సమ్మాన్ సమరోహ్గా జరుపుకుంటామని కేంద్ర వ్యవసాయ, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. నగదు బదిలీ ద్వారా దేశవ్యాప్తంగా 9.8 కోట్ల మందికి పైగా రైతులకు 22,000 కోట్ల రూపాయల మొత్తాన్ని ఆర్థిక సహాయంగా అందజేయనున్నట్టు కేంద్ర మంత్రి తెలియజేశారు. బీహార్ నుండి ప్రధానమంత్రి అస్సాంకు ప్రయాణమవుతారు. కేంద్ర వ్యవసాయ, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈరోజు న్యూఢిల్లీలో పూసా కృషి విజ్ఞాన్ మేళాను ప్రారంభించారు. ఉన్నత్ కృషి వికసిత్ భారత్ ఇతివృత్తంతో మొదలైన ఈ మేళా 3 రోజుల పాటు జరగనుంది. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ భారత ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం వెన్నెముక వంటిదని, రైతులు వ్యవసాయం లేకుండా దేశ అభివృద్ధి సాధించలేమని పేర్కొన్నారు. 2047 నాటికి భారత్ను వికసిత భారత్గా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం వ్యవసాయ రంగంలో అనేక కార్యక్రమాలు చేపట్టిందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
तो जहां जहां समस्या हम समाधान करने की कोशिश कर रहे हैं, कोई कसर नहीं छोड़ेंगे। किसान को ठीक दाम देने में, किसान को सही दाम, भगवान ना करे लेकिन प्राकृतिक आपदा में कई बार फसलें खराब होती है तो उसकी भरपाई करने का प्रयास प्रधानमंत्री फसल बीमा जैसी योजना के माध्यम से, और कृषि ऋण की सीमा भी बढ़ के किसान भाइयों 7 लाख करोड़ से अब बढ़ के किसानों को जो लोन मिलता है खेती के लिए 25 लाख करोड़ रुपया हो गया है, लगभग 25 लाख करोड़ रुपया। क्योंकि विकसित भारत तभी बनेगा जब उन्नत कृषि होगी और सुखी किसान होगा।
ఫిబ్రవరి 2021 కాల్పుల విరమణ ఒప్పందాన్ని కొనసాగించేందుకు భారత్, పాకిస్తాన్ సైన్యాల ప్రతినిధులు అంగీకరించారు. నియంత్రణ రేఖ, అంతర్జాతీయ సరిహద్దు వెంబడి ఇటీవల చోటు చేసుకున్న ఘటనల తరువాత ఉద్రిక్తతలను తగ్గించడానికి ఇరు దేశాల బ్రిగేడ్ కమాండర్లు జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో ఫ్లాగ్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సరిహద్దు వెంబడి శాంతి, సుస్థిరతలను కొనసాగించడానికి కాల్పుల విరమణ ఒప్పందం ప్రాముఖ్యతను ఇరుపక్షాలు స్పష్టం చేశాయి. 4 సంవత్సరాల తరువాత సుహృద్భావ వాతావరణంలో ఈ కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశం పట్ల పూంచ్ జిల్లాలోని సరిహద్దు గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ డెర్ లేయన్తో ప్రతినిధి స్థాయి చర్చలు జరపనున్నట్టు భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఈ నెల 27 నుంచి 2 రోజుల పాటు భారత్లో పర్యటించనున్నారని, ఇందులో భాగంగా చర్చలు జరుగుతాయని ఆ శాఖ పేర్కొంది. భారత్, ఐరోపా దేశాల మధ్య విస్తృత స్థాయి ద్వైపాక్షిక సంబంధాలు నెలకొని ఉన్నాయి. అలాగే 2024 సంవత్సరం నుండి ఇరు దేశాలు వ్యూహాత్మక భాగస్వాములుగా ఉన్నాయి. కాగా యూరోపియన్ అధ్యక్షురాలు భారత్లో చేస్తున్న ఈ మూడవ పర్యటన ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేయనుందని మంత్రిత్వ శాఖ తెలియజేసింది. భారత్, జపాన్ దేశాల సంయుక్త మిలిటరీ విన్యాసాల 6వ ఎడిషన్ ధర్మా గార్డియన్లో పాల్గొనేందుకు 120 మంది సిబ్బందితో కూడిన భారత సాయుధ దళాల బృందం ఈరోజు బయలుదేరింది. ఈ నెల 24 నుండి మార్చి 9వ తేదీ వరకు జపాన్లోని ఈస్ట్ ఫుజీ మానేవర్ ట్రైనింగ్ ఏరియాలో ఈ విన్యాసాలు జరగనున్నాయి. ఐక్యరాజ్యసమితి ఆదేశాల ప్రకారం ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలను నిర్వహించేటప్పుడు రెండు దళాల మధ్య పరస్పర చర్యలను మెరుగుపరచడం లక్ష్యంగా ఈ విన్యాసాలు జరగనున్నాయి. శారీరక దృఢత్వం, ఉమ్మడి ప్రణాళిక, ఉమ్మడి వ్యూహాత్మక చర్యలపై ప్రధానంగా దృష్టి సారిస్తారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారత్ను ప్రపంచ స్థాయికి తీసుకువెళ్లేందుకు నూతన జాతీయ విద్యా విధానం ఎంతగానో దోహదపడుతుందని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా నూతన విద్యా విధానాన్ని అమలు చేయడం ద్వారా వికసిత భారత్ 2047 లక్ష్యం నెరవేరుతుందని ఆయన ఉద్ఘాటించారు. న్యూఢిల్లీలోని ఢిల్లీ విశ్వవిద్యాలయం 101వ స్నాతకోత్సవంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ ప్రధానమంత్రి వికసిత భారత్ విజన్ను ముందుకు తీసుకువెళ్లాలని విద్యార్థులను కోరారు. దేశ జనాభాలో 60%గా ఉన్న యువతలో చాలామంది కళాశాలలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్నారని పేర్కొంటూ ఢిల్లీ విశ్వవిద్యాలయం నూతన విద్యా విధానాన్ని అమలు చేయడాన్ని ప్రశంసించారు.
भारत को बनाने के लिए, भारत को विश्व स्तर पे ले जाने के लिए नेशनल एजुकेशन पॉलिसी 2020 की मेरे दृष्टि से एक ही निकष है। विश्व आज संचार की दुनिया में, इंटरनेट और एआई और एमएल की दुनिया में विश्व आइसोलेशन में नहीं रहता है। विश्व की कोई भी भाग एकांगी करके नहीं चलता है। एक समग्रता से इंटीग्रल उपाय में हम लोगों को चिंता सोचते हैं। इंटरकनेक्टेडनेस हमारे बीच में है। हमें कोई भी ज्ञान, कोई भी शिक्षा की रचना की कल्पना करनी है जो भारत में हमने करते आए हैं सदैव। हमने इसीलिए कहा हमारी कल्पना वसुधैव कुटुंबकम है।
మారిషస్ దేశ 57వ జాతీయ దినోత్సవ వేడుకలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గౌరవ అతిథిగా హాజరుకానున్నారు. ఈ మేరకు మారిషస్ ప్రధానమంత్రి నవీన్ రామ్గూలం ఆ దేశ పార్లమెంట్లో ప్రకటించారు. తమ దేశ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా రావడానికి నరేంద్ర మోదీ అంగీకరించారని, మోదీ వంటి విశిష్ట వ్యక్తికి ఆతిథ్యమివ్వడం మారిషస్కు దక్కిన గొప్ప విశేషమని రామ్గూలం వ్యాఖ్యానించారు. భారత్ మారిషస్ దేశాల మధ్య ఉన్న బలమైన శాశ్వతమైన సంబంధాలను ఆయన ప్రస్తావించారు. ప్రతి సంవత్సరం మార్చి 12వ తేదీన మారిషస్ తన జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటుంది. గత సంవత్సరం మారిషస్ జాతీయ దినోత్సవాలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పూర్వ గవర్నర్ శక్తికాంత దాస్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రిన్సిపల్ సెక్రటరీ 2గా నియమితులయ్యారు. ఆయన నియామకాన్ని కేబినెట్ నియామకాల కమిటీ ఆమోదించింది. శక్తికాంత దాస్ తమిళనాడు కేడర్కు చెందిన 1980 బ్యాచ్కు చెందిన విశ్రాంత ఐఏఎస్ అధికారి. ఆయన ఈ పదవిలో ప్రధానమంత్రి పదవీకాలం ముగిసే వరకు లేదా తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు కొనసాగుతారు. నేషనల్ కన్జ్యూమర్ హెల్ప్లైన్ ఎన్సీహెచ్కు ఫిర్యాదు చేయడం ద్వారా 600 మందికి పైగా విద్యార్థులు, అభ్యర్థులు వివిధ కోచింగ్ సెంటర్ల నుండి 1.56 కోట్ల రూపాయల రిఫండ్లను పొందారని ప్రభుత్వం వెల్లడించింది. సివిల్ సర్వీసెస్, ఇంజనీరింగ్ కోర్సులు మొదలైన వాటి కోసం కోచింగ్ సెంటర్లలో చేరిన అభ్యర్థులు కోచింగ్ ఇన్స్టిట్యూట్లు నిర్దేశించిన నిబంధనలను అనుసరించినప్పటికీ రీఫండ్లు పొందలేకపోయారని వినియోగదారుల వ్యవహారాల విభాగం తెలిపింది. దీంతో విద్యార్థులు ఎన్సీహెచ్కు ఫిర్యాదు చేసి తమకు రావాల్సిన రీఫండ్లను సులభంగా పొందారని, వివాద పరిష్కార ప్రక్రియను ఎన్సీహెచ్ సులభతరం చేసిందని తెలిపింది. ఫిర్యాదుల పరిష్కారానికి, వినియోగదారుల హక్కులపై విద్యార్థులకు అవగాహన కల్పించడానికి కన్జ్యూమర్ అఫైర్స్ డిపార్ట్మెంట్ కట్టుబడి ఉందని మంత్రిత్వ శాఖ ఈ సందర్భంగా తెలియజేసింది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా రేపు భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య క్రికెట్ మ్యాచ్ జరగనుంది. దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరిగే ఈ మ్యాచ్ మధ్యాహ్నం 2:30 ప్రారంభం కానుంది. కాగా బంగ్లాదేశ్ను ఓడించిన టీమిండియా రేపు జరగబోయే మ్యాచ్లో పాకిస్తాన్ ఓడించి సెమీఫైనల్ అవకాశాలను దక్కించుకోవాలని చూస్తోంది.
శ్రీశైలం ఎడమ బ్యాంక్ కెనాల్ టన్నెల్ పైకప్పు కూలిపోవడంతో 8 మంది కార్మికులు టన్నెల్ లోపల చిక్కుకుపోయారు. తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లాలోని దోమలపెంట సమీపంలో పనులు జరుగుతుండగా ఈ ఉదయం ప్రమాదం చోటు చేసుకుంది. 50 మంది కార్మికులు టన్నెల్ లోపల ఉండగా ప్రమాదం జరిగి 42 మంది సురక్షితంగా బయటకు వచ్చారు. లోపల చిక్కుకున్న వారిని సురక్షితంగా బయటకు తీసుకువచ్చేందుకు పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ దళాలు ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి ప్రమాద వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 24వ తేదీన బీహార్లోని భాగల్పూర్ నుండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధులను విడుదల చేయనున్నారు. భారత ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం వెన్నెముక వంటిదని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. వికసిత భారత్ విజన్ను విద్యార్థులు ముందుకు తీసుకువెళ్లాలని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ విజ్ఞప్తి చేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.